నమస్తే, welcome to S R K news. ఈనాటి వార్తా విశేషాలు. తల్లిపాలు అమృతంతో సమానమని, అప్పుడే పుట్టిన బిడ్డకు అరగంటల ముర్రిపాలు ఇవ్వాలని మంత్రి గుమ్మడి సంధ్యారాణి సూచించారు. Guntur జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ఆధ్వర్యంలో మంగళవారం కలెక్టరేట్ కార్యాలయంలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో సంధ్యారాణి పాల్గొని తల్లిపాల వారోత్సవాల పోస్టర్ను ఆవిష్కరించి మాట్లాడారు. పద్దెనిమిదేళ్ల వయసు నిండిన ప్రతి ఒక్కరూ తల్లిపాల ప్రాముఖ్యతపై అవగాహన కలిగి ఉండాలని సూచించారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ కేంద్రాలలో గర్భిణీ స్త్రీలు, బాలింతలు, చిన్నారులకు ప్రభుత్వం పౌష్టికాహారాన్ని అందిస్తుందని తెలిపారు. తమ జిల్లాలో సాధారణ కాన్పుల శాతం అధికంగా ఉంటుందని గుర్తు చేశారు. స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారులు, విద్యార్థినులు, తల్లులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మనం ప్రతి సంవత్సరం ఆగస్ట్ వచ్చింది అనగానే తల్లిపాల వారోత్సవాలు వచ్చాయి అని మనందరికీ తెలిసిన విషయమే. ఇది ప్రపంచంలోనే ఈ నెలలో ఈ ఏడు రోజులు చేస్తున్నటువంటివి ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు చేసేది ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు, వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్. ఇది ఈ వన్ వీక్ కూడా తల్లిపాల గురించి, తల్లిపాలకు ఉన్నటువంటి ఒక అమృతం, అమృతానికి ఈక్వల్గా ఉన్నటువంటి తల్లిపాల గురించి చెప్పడమే ఈ ప్రోగ్రాం తాలూకా ప్రధాన లక్ష్యం. ఎందుకంటే బిడ్డకు తల్లిపాల కంటే మించిన అమృతం లేదు. పుట్టిన వెంటనే అరగంట లోపే బిడ్డకి ముర్రుపాలు ఇస్తే ఖచ్చితంగా పిల్లలకి యాంటీబయాటిక్గా పనిచేసి వాళ్ళకి నిమోనియా కానీ, డయేరియా కానీ, లేదా ఇన్ఫెక్షన్స్ కానీ ఏమీ రాకుండా బిడ్డల్ని కాపాడుకోవచ్చు అనేది మనందరికీ తెలిసిన విషయమే. కానీ చాలామంది అవి పాటించకుండా డాక్టర్ గారు చెప్పినా కొంతమంది ఇబ్బంది పడుతుంటారు. ఇందాక మేడం గారు చెప్పేటప్పుడు నాకు చాలా ముచ్చట అనిపించింది, పిల్లలే ఎక్కువ మంది చేతులు ఎత్తారు తల్లిపాలు బెస్ట్ అని. ఇటువైపు నుండి కొంతమంది ఇంకా ఏంటా అని ఆలోచిస్తున్నారు, కానీ వెంటనే వాళ్ళు టక్కని చేతులు ఎత్తారు. నిజంగా మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్, మీ అందరికీ గాడ్ బ్లెస్ you. ఎందుకంటే ఇప్పటి నుంచి అవగాహన పెంచుకోవడం అనేది కరెక్ట్. ఎందుకంటే మీరందరూ నాకు తెలిసి ఇంటర్మీడియట్ అనుకుంటాను, డిగ్రీ కూడా ఉన్నారు. Good good. అంటే యాక్చువల్గా ఏంటంటే ఇంటర్ కానీ డిగ్రీ కానీ పిల్లలు కానీ, అంటే చిన్నపిల్లలు కానీ మేము మీటింగ్స్కి ఎవరికి పిలవటం మానేసాం. ఎందుకంటే గౌరవ విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ బాబు గారు పిల్లలు ఎవరిని పిలవద్దన్నారు. కానీ తల్లిపాల వారోత్సవాల గురించి మాత్రం పిల్లలకి తెలియాలి. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన తరువాత ఎనీ టైం వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు, ఆ లోపు కూడా చేసేసిన తల్లిదండ్రులు ఉన్నారు ఇంకా. కాబట్టి పిల్లలకి తెలుసుకోవడం అవసరం అని ఈ పిల్లలు పిలుస్తామంటే ఓకే అన్నాం, లేకపోతే పిల్లలు ఎక్కడ ఏ ప్రోగ్రామ్కి పిలవటం లేదు. కాబట్టి ఎందుకంటే మనకి మన రాష్ట్రంలో యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. ఆ సెంటర్స్లో ఎప్పుడు కూడా గర్భిణకి గర్భిణీలకి, బాలింతలకి, శిశువులకి అందరికీ కూడా మనం పౌష్టికాహారం ఇస్తూ వెళ్తున్నాం రాష్ట్రం మొత్తం మీద. ఈ పౌష్టికాహారం ఇవ్వడంలో మనం నిజంగా చాలా బెస్ట్ ఫుడ్ ఇస్తున్నాం. ఆ ఫుడ్ తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు కరెక్ట్గా మనం ఇచ్చినటువంటి ఫుడ్ తీసుకొని, మనం ఇచ్చినటువంటి ట్యాబ్లెట్స్ అంటే విటమిన్ ట్యాబ్లెట్స్ వాడుకుంటూ, మనం చెప్పినటువంటి సలహాలు సూచనలు పాటిస్తూ, మన అంగన్వాడీ సెంటర్స్లో ఉన్నటువంటి టీచర్ కానీ ఆయా కానీ డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి డాక్టర్ గారు చెప్పినటువంటి సలహాలు సూచనలు పాటించే వాళ్ళందరూ నార్మల్ డెలివరీ అవుతున్నారు, మీరు నమ్మినా నమ్మకపోయినా.
అమరావతి రాజధాని అనుసంధాన మార్గాలపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారిస్తుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ స్పష్టం చేశారు. రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మాధవ్ మొదటిసారిగా మంగళవారం Guntur నగరంలో పర్యటించారు. చాయ్ పే చర్చతో పాటు పార్టీ నాయకుల సమావేశం నిర్వహించారు. చివరిగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాధవ్ మాట్లాడారు. రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులు శరవేగంగా అభివృద్ధి చెందుతున్నాయని, బీజేపీ జెండాని కూటమి జెండాని ప్రతి గ్రామానికి తీసుకుని వెళ్లడమే తమ లక్ష్యమని చెప్పారు. ప్రధాని మోదీ అనేక రాష్ట్రాలకు వరాలు కురిపిస్తున్నారని చెప్పారు. రాజధాని అమరావతి అభివృద్ధి కోసం బీజేపీ కట్టుబడి ఉందని తెలిపారు. అదేవిధంగా ల్యాండ్ పూలింగ్ అనేది చారిత్రాత్మకమైన నిర్ణయమని పేర్కొన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు తిరుపతిరావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఇవాళ మొదటిసారి రాష్ట్ర అధ్యక్షుడు బాధ్యత తీసుకున్న తర్వాత Guntur రావటం జరిగింది. కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతించడం జరిగింది. ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రతి మండల అధ్యక్షుడు, అలాగే మా బూత్ అధ్యక్షుడు కూడా ఈ సమావేశానికి పెద్ద ఎత్తున రావటం, ఆ విధంగా స్వాగతం పలకటం జరిగింది. ఆ విధంగా ఈ యొక్క కార్యక్రమంలో మా పార్టీ సంబంధించిన ఉద్దేశాన్ని కూడా కార్యకర్తలు ఉద్దేశించి ప్రసంగించి తీసుకెళ్ళటం జరిగింది. అలాగే Guntur పట్టణానికి సంబంధించిన అభివృద్ధిలో మొదటి నుంచి కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ కీలక పాత్ర పోషించింది. ఆ విధంగా రెండు వేల పద్నాలుగు ఈ ప్రాంతానికి సంబంధించి వెయ్యి కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఏదైతే అండర్ గ్రౌండ్ యూజీడీ ప్రాజెక్ట్ ఉందో దానికి నిధులు ఇవ్వటం జరిగింది. ఎందుకు ఆ విధంగా ఇవ్వటం జరిగిందంటే అమరావతి అనుసంధానంగా ఉండే ప్రాంతాలన్నీ కూడా సమృద్ధిగా ఉండాలి, ఒక స్మార్ట్గా తయారవ్వాలి అని చెప్పి ఒక ఆలోచనతో వీటికి పెద్ద ఎత్తున అమృత్ నిధులతో అలాగే స్పెషల్ గ్రాంట్తో స్పెషల్ గ్రాంట్ ఈ ప్రాంతానికి ఇవ్వటం జరిగింది. ఒక ఆలోచన పదం ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మేము చేయటం జరిగింది. ముఖ్యంగా విజయవాడ, మంగళగిరి, Guntur, తెనాలి ఈ యొక్క నాలుగు ప్రాంతాల్ని అనుసంధానం చేసే విధంగా గతంలో కొన్ని ప్రభుత్వాలు ఆలోచన చేశాయి. కానీ మనం అనుకోకుండా వచ్చిన అవకాశం అమరావతి. సో అమరావతి నేపథ్యంలో చుట్టూ ఉండే నాలుగు ప్రాంతాలని అనుసంధానం చేసి మొత్తం ఒక పెద్ద దేశంలోనే ఒక పెద్ద అభివృద్ధి మండలిగా ఈ యొక్క ప్రాంతం తీర్చిదిద్దే విధంగా, ఈ ప్రాంతం అన్నిటికీ అనుసంధానం చేసే విధంగా ఒక పెద్ద ప్రయత్నమే మేము చేయటం జరిగింది. దురదృష్టవశాత్తు అనేక రకాల కారణాలుగా అమరావతి అమరావతి సంబంధించిన అంశం ఏదైతుందో అనేక రకాల పోకడలకు వెళ్ళటం, గత ప్రభుత్వం అనేక దుర్మార్గపు ఆలోచనలు చేసి అమరావతి రైతుల్ని దగా చేసే ప్రయత్నం కూడా చేసింది. దాని కారణంగా ఐదు సంవత్సరాలు విలువైన సమయం మనం కోల్పోవటం జరిగింది. తిరిగి కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున విజయం సాధించడం కారణంగా మనకి ఒక గొప్ప అవకాశం ఇవాళ లభించింది. ఏదైతే అమరావతి ఉందో పూర్తి స్థాయి రాజధానిగా నిర్మాణం చేసుకోవడంతో పాటు అమరావతికి సంబంధించిన అన్ని నిధులు, వనరులు, అలాగే ప్రాజెక్ట్స్ కూడా పూర్తి స్థాయిలో తీసుకొచ్చే విధంగా మేము కృషి చేస్తాం. ఇవాళ మా బాధ్యత మరింతగా పెరిగింది. ఎంత పెరిగిందంటే ప్రధానమంత్రి దీని యొక్క శంకుస్థాపనకు వచ్చారు, మళ్ళీ పునః ప్రారంభానికి వచ్చారు. కనుకన ఈ యొక్క పునః ప్రారంభం జరిగే ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఏవైతే నిధులు ఉన్నాయో వాటిని తీసుకురావటం, అంటే అలాగే కేంద్రానికి సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తాం. ఆ విధంగా ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, కేంద్రానికి సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో, ఆర్బీఐ సంబంధించిన సెంటర్ ఏదైతే ఉందో అవన్నీ కూడా ఈ ప్రాంతానికి తెచ్చే ప్రయత్నం మేము చేస్తాం. ఆ విధంగా దాంతోపాటు అమరావతికి సంబంధించిన అతి ఆయువు పట్టైన ఓఆర్ఆర్, అవుటర్ రింగ్ రోడ్, దాన్ని కూడా పూర్తి స్థాయిలో కేంద్రం నిధులు ఇవ్వటం జరిగింది, మూడు వేల కోట్ల రూపాయల పైగా. అలాగే దాని యొక్క భూమి సేకరణ కూడా కేంద్రం చేసే విధంగా ఒక తీర్మానం చేయటం, అలాగే అమరావతి నుంచి బెంగళూరు వరకు ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణం చేయాలనుకున్నాం. గతంలో అది అనంతపూర్ వరకు ఉండేది, అది బెంగళూరు వరకు కొనసాగించి ఒక భవ్యమైన హైవే నిర్మాణం జరగబోతుంది. దానికి సంబంధించి సుమారు పదివేల కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ చేసి ముందుకెళ్తున్నాం. ఆ విధంగా అమరావతి యొక్క నిర్మాణం కోసం ఒక భవ్య రాజధాని నిర్మాణం చేస్తూ ఈ యొక్క నాలుగు ప్రాంతాలని అనుసంధానం చేసి ఒక అభివృద్ధికి సంబంధించిన తారాస్థాయికి ఏ విధంగా తీసుకెళ్లాలో ఆ ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. కేంద్రం ఇప్పటికే పదిహేను వేల కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. అనేక ప్రాజెక్ట్స్ శరవేగంగా ప్రారంభమై ఎమ్మెల్యే క్వార్టర్స్ అలాగే మినిస్టర్స్ క్వార్టర్స్ త్వరలో ప్రారంభమే. రేపు జరగబోయే అసెంబ్లీ కల్లా దాంట్లో కొన్ని గృహప్రవేశాలు జరుగుతాయని భావిస్తున్నాం. అలాగే ఏదైతే సెక్రటేరియట్ నిర్మాణం అనుకున్నారో దానికి సంబంధించి పూర్తి స్థాయి పనులైతే ప్రారంభమై, అలాగే రోడ్ల నిర్మాణం కూడా ఉంది, అది కూడా పూర్తయి మన రాజధానికి అనుసంధానం ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో జరిగే విధంగా మేము కూడా కృషి చేస్తామని తెలియజేస్తాం. అలాగే సెలెక్ట్ కమిటీలో మేము చేసిన పాత్ర కూడా చెప్పాం. ఆ రోజు తెలుగుదేశం వాకౌట్ చేస్తే రాజధాని మూడు రాజధాని చేస్తామనటం అత్యంత అన్యాయం దగ. ఈ రైతాంగం ఒక ఆలోచనతో ప్ర దేశంలోనే ఎక్కడా జరిగిన విధంగా ఒక ల్యాండ్ పూలింగ్ యాక్టివిటీ చేశారు. ఈ ల్యాండ్ పూలింగ్ అనేది చారిత్రాత్మకమైన నిర్ణయం. సో ఒక నమూనాని AndhraPradesh తయారు చేసింది. ఆ నమూనా మిగతా రాష్ట్రాలకి అనుసరణీయం, అదే శరణ్యం. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ డబ్బుల్లో ల్యాండ్ ఎక్విజిషన్ అంటే అత్యంత కాస్ట్లీ థింగ్ అయిపోయింది. ఇంత ఖరీదైన వ్యవస్థని ఎవరు కూడా అమలు చేయలేరు. కనుక అందరికీ ఉండే ఒకే ప్రత్యామ్నాయం ల్యాండ్ పూలింగ్. కనుక ల్యాండ్ పూలింగ్ అద్భుతంగా జరిగి ఎక్కడ కూడా ఇంత ఘర్షణ లేకుండా చేసిన మన ల్యాండ్ పూలింగ్ అందరికీ ఆదర్శప్రాయం. కనుక దీన్ని ఫోకస్ చేసే విధంగా చేయాలని, ఆ విధంగా ఆ ల్యాండ్ పూలింగ్ యాక్టివిటీ సక్సెస్ఫుల్గా నడిస్తే మిగతా రాష్ట్రాలకు కూడా ఉపయోగం, దాన్ని కూడా మేము చెప్పడం జరిగింది.
Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ ఏఏ వీడియోని వైసీపీ సృష్టించినట్లు జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని వైసీపీ Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి నూరి ఫాతిమా స్పష్టం చేశారు. నియోజకవర్గ క్యాంపు కార్యాలయంలో మంగళవారం నూరి ఫాతిమా మీడియాతో మాట్లాడారు. ఒకరి వ్యక్తిగత జీవితాలను అడ్డుపెట్టుకుని రాజకీయం చేయవలసిన అవసరం తమ పార్టీకి లేదని చెప్పారు. ఏఏ వీడియో చేసి ఉంటే ఫోరెన్సిక్ రిపోర్టు ద్వారా ఆధారాలని బయటపెట్టాలని డిమాండ్ చేశారు. ఏఏ వీడియో అంటే సింగయ్యని కారు కింద వేసి తొక్కించిందని గుర్తు చేశారు. నజీర్ వీడియో విషయంలో వైసీపీని అబాసుపాలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఈ విషయంపై బుధవారం ఎస్పీ సతీష్ కుమార్ ని కలిసి ఫిర్యాదు చేస్తామని ప్రకటించారు.
ఈరోజు Guntur తూర్పు నియోజకవర్గంలో ఏదో ఏఐ వీడియో హల్చల్ చేస్తుంది, మనందరికీ తెలిసిందే. సరే, అది ఏఐనే అనుకుందాం. ఎవరు రిలీజ్ చేశారు? ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరు పంపించుంటారు? మాకు కూడా కావాలి అది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ మీద నెడుతున్నారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేశారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేయించారు, వాళ్ళు వాడుకుంటున్నారు, చేస్తున్నారు. నిజం చెప్పాలంటే అది అవసరం లేదు మాకు. మాకు అలాంటి నీచమైన రాజకీయం చేయాల్సినంత అవసరం మాకైతే లేదు, మా కుటుంబానికి లేదు, మా పార్టీకి లేదు. ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరు తీశారు? ఎవరు చేయించారు? ఏంటి? ఒక మాట నేను అడుగుతాను, నాకే డౌట్ వేస్తుంది. వాళ్ళ ఫోన్లో నుంచి వస్తే కానీ ఆ వీడియోని సరే మార్ఫ్ చేశారో, లేకపోతే దాన్ని అతికిచ్చారో, లేకపోతే ఏం చేశారో అనేది వాళ్ళ ఫోన్ నుంచి వచ్చేది కదా. నజీర్ అహ్మద్ గారి ఫోన్ నుంచి ఆయన వీడియో రావాలి. అలాగే సోకాల్డ్ ఉన్న లేడీ ఆమె ఆమె దగ్గర నుంచి ఒక వీడియో రావాలి, దాన్ని అటాచ్ చేయాలి, దాన్ని ఏ చేయాలి. ఎవరు చేశారు? దీని మీద చర్యలు తీసుకోవాల్సిందే, మాకు రిపోర్ట్ కావాల్సిందే. రేపు మేము ఎస్పీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం, ఒక గ్రీవెన్స్ మేము ఇచ్చొస్తాం. ఏమనంటే సార్ దీని మీద ఫోరెన్సిక్ రిపోర్ట్, ఎందుకంటే ఏ అంటున్నారు కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆ మాట కూడా చెప్పడం రాదు కొంతమందికి. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి వీడియో చేయాల్సినంత అవసరం మాకు లేదు. ఏమో రేపో ఎల్లుండో ఎలక్షన్ లేవు, అలాగే అభివృద్ధి చేస్తున్నారు, అందుకోసం ఏమో వీళ్ళకి మింగున పడట్లేదు అంటారు. సార్, ఈ రాష్ట్రంలో అసలు ఎంత అభివృద్ధి జరుగుతుందో ఈ దేశం చూడలేకపోతుంది. ఈ దేశ ప్రజలు AndhraPradesh అంత ఎదిగిపోతుంది, దీంట్లో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేని ఎలాగైనా దించాలి, చేయాలి అని చెప్పి చెప్పుకుంటున్నారు. అందుకోసం ఇలాంటి అన్న దానికి దీనికి చాలా తేడా ఉంది. వ్యక్తిగత జీవితాల్లో వెళ్ళాల్సినంత అవసరం మాకు లేదు. ఎవరో వ్యక్తిగత జీవితాలు, ఎందుకంటే అది ఒక మాట చెప్తాను, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు నజీర్ గారు, హీజ్ ఎ పబ్లిక్ ఫిగర్.
When it comes in the public, అది పబ్లిక్లో వచ్చిన తర్వాత ఆయన పబ్లిక్ మనిషి, ఆయన ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది, ఏ విధంగా ఉంటున్నారు, ప్రతి ఒక్కడు కూడా ప్రతి ఒక్కళ్ళు గ్రహిస్తూనే ఉంటారు. ఈ వీడియో ఇంత ఎక్స్పోజ్ అవ్వడానికి కారణం ఏంటో తెలుసా? అది వీడియో ఎవరో ఫోన్లో నుంచి, ఎవరి ఫోన్ నుంచి వచ్చింది, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి దగ్గర నుంచి వచ్చింది, ఎందుకు పెట్టారు, ఇవన్నిటికీ సమాధానం నాకు తెలిసి ఇక్కడున్న డిపార్ట్మెంట్ వాళ్ళే ఇవ్వగలగరు. ఎందుకంటే department can do anything whatever they wanted to do. Morph చేసిన వాళ్ళని బయటికి తీసుకుని రావచ్చు, లేకపోతే కావాలని మాటని కూడా బయటికి రానించకుండా చేయొచ్చు. అభివృద్ధి ఏదో Guntur తూర్పులో అభివృద్ధి అసలు నిజంగానే చాలా చక్కగా జరుగుతుంది అభివృద్ధి. ఏ అందుకోసమే మేము బయటికి రావాల్సి వస్తుంది. మీరు అభివృద్ధికి అభివృద్ధికి దీనికి చాలా వ్యత్యాసం ఉంది. వ్యక్తిగత జీవితాల్లో వెళ్ళాల్సినంత అవసరం ఏముంది? ఆయన్ని డ్యామేజ్ చేస్తే నాకేం వచ్చింది? నిజం చెప్తే మా Ycp పార్టీకి ఏమొచ్చింది? అది సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది కాబట్టి న్యూస్లో వేస్తారు. న్యూస్లో ఏది ఏ ఏది ట్రెండింగ్గా ఉంది, ఏది ఎక్కువగా మరి ట్రెండింగ్లో ఉంటుంది అని చూసి వేస్తా వేస్తారు తప్ప ఎవరినో డ్యామేజ్ చేయాలనో లేకపోతే ఇది చేయాలనో వేయరు. అది మీరు గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని మాట్లాడేటప్పుడు ఒకసారి స్పష్టంగా క్లారిటీ మీ నాయకుడి దగ్గర తీసుకొని.
పొన్నూరు నియోజకవర్గంలో రేషన్ మాఫియాకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అడ్డుకట్ట వేయాలని పొన్నూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి అంబటి మురళి విజ్ఞప్తి చేశారు. Guntur బృందావన్ గార్డెన్స్ లోని వైసీపీ కార్యాలయంలో మంగళవారం మురళి మాట్లాడారు. ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర దేవాదాయ శాఖ భూములను కాజేసి కుటుంబ సభ్యుల పేరిట మార్చుకుంటున్నారని ఆరోపించారు. మైనింగ్ మాఫియాని పెంచి పోషిస్తున్నారని ఫైర్ అయ్యారు. దేవుడి భూములు దోచుకున్న వాళ్ళు బాగుపడినట్లు చరిత్రలో లేదని తెలిపారు.
Guntur నియోజకవర్గం స్థానిక శాసనసభ్యుడు ధూళిపాళ్ల నరేంద్ర అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాల గురించి గత సంవత్సరం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూ ఉంది. అయితే ఎన్ని పత్రికలు ఏమి రాసినా ప్రభుత్వం పట్టించుకోలేదు. అనేక మీడియా సంస్థలు ఎలుగెత్తి చాటే అక్రమాలు పట్టించుకోలేదు. కానీ ఇన్ని రోజులకు Tdp రాజపత్రిక ఆంధ్రజ్యోతిలో మొన్నొక ఆర్టికల్ వచ్చింది. అమ్మో ఎమ్మెల్యే దందాలతో దడ, రియాల్టర్లకు చుక్కలు చూపిస్తున్న సీనియర్ నేత, ఏడాదిగా ల్యాండ్ కన్వర్షన్ అనుమతులకు చెక్, రిజిస్ట్రేషన్ రెవెన్యూ అధికారులకు బెదిరింపులు, సొంత పార్టీ ఎమ్మెల్యేకే తప్పని తిప్పలు. ఇది ఆంధ్రజ్యోతి కథనం.
దీంట్లో వీరేం రాశారంటే, పాపం తెలుగుదేశం సొంత పత్రికగా పిలువబడే ఆంధ్రజ్యోతిలో శాసనసభ్యుని పేరు రాయలేదు. సీనియర్ ఎమ్మెల్యే అన్నారు, పాలల్లో పాలలో నీళ్లలాగా అవినీతి సొమ్ము కలిపేస్తున్నారని రాశారు. కానీ తెలుగుదేశం ఫేస్బుక్లో మాత్రం వారికి పాపం వారే ఆన్సర్ ఇచ్చేశారు వెంటనే. ఎందుకంటే ఈ పేరు నేను కావాలని ఆపాను, కానీ వాళ్ళ ఫేస్బుక్లో అది డౌన్లోడ్ చేసి ఎవరో పంపించారు. ఏమంటాయా అంటే, సీనియర్ ఎమ్మెల్యే రైట్ కొట్టారు, మంత్రి పదవి రాలేదు రైట్ కొట్టారు, గతంలో సౌమ్యుడిగా పేరు రైట్ కొట్టారు, తన కుటుంబ వ్యాపారాల్లో వచ్చిన డబ్బుని అవినీతి డబ్బులో పాలు నీళ్లు లాగా కలుపుతున్నారు, సంగం డైరీ ఆదాయం గురించి ప్రస్తావన, రాజధాని సమీపంలో నియోజకవర్గం పొన్నూరు, Guntur జిల్లాలో గొప్ప నాయకులుగా పేరు పొందిన ఒక్కొక్కరు ఇలాంటి వాటికి తల వంచుతుంటే బాధ వేస్తోంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెట్టుకున్నది. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జిల్లా పెద్దాయనగా పిలుచుకునే ఒక ఆయన ఇలాంటి వాటికి ఆశపడి చివరికి పగవాడికి కూడా రాకూడని చావు వచ్చింది అని రాసుకున్నారు పాపం వారు. ఈ నాయకుడు ఎవరో మీ అందరికీ తెలుసు. పల్నాడులో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు తెలుగుదేశం పార్టీలో ఆయన చెప్తే గాని టిక్కెట్ ఇవ్వకుండా శాసించిన వ్యక్తి ఆఖరికి ఎలా మట్టి కరిచిపోయాడో ప్రజలతోటి వారు గుర్తు చేసుకున్నారు. ఈయన పల్నాడు నాయకుడి తర్వాత ఆ కోవకు ఈసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి మార్కుల్లో ఉన్నాడు కనుక ఇతనిది కూడా అంతేనని. కొన్ని అవినీతి కార్యక్రమాలు ఆంధ్రజ్యోతిలో రాశారు, కానీ ఇంకా పుంకాలు పుంకాలుగా ఉన్నాయి. ఉదాహరణకి చేబ్రోలు నుంచి మంచాలు వెళ్ళే రోడ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో నలభై ఐదు కోట్లతో బ్రిడ్జి స్టార్ట్ చేస్తే గత పదమూడు నెలల నుంచి ముందుకు పోవడం లేదు. ఎందుకయ్యా అంటే నలభై ఐదు కోట్ల రూపాయలు ఉండే ఈ బ్రిడ్జి కాంట్రాక్టర్ ముందే ఐదు కోట్ల రూపాయలు కప్పం అడిగాడట. లేదు, మట్టి పని జరగటానికి వీల్లేదు. నడి రోడ్డు మీద ఉప్పెన వస్తే సముద్రం ఒడ్డున పడే గుండంలాగా ఉంది. అక్కడ అందరూ అనుకుంటున్నారు నడి రోడ్డు మీద గుండం, మా ఎమ్మెల్యే అవినీతి బోండామని. చూడండి, ఇక గ్రావెల్ మట్టి చూడండి తోడేస్తున్నారు. వివిధ పత్రికలు, ఈ సాక్షి కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రమేయం ఉన్న సాక్షి కాదు నేను చూపెట్టేది. తోడేస్తున్నారు చూడండి, పుంకాలు పుంకాలుగా మిషన్లు పెట్టి. మట్టి కోసం చెరువులో నీటి తొలగింపు, దీనికోసమే మన్నవ గ్రామంలో మల్లేశ్వరరావు మీద ఇటీవల దాడి చేసింది. ఇక్కడ మట్టి తవ్వుతుంటే అతను కలెక్టర్ గ్రీవెన్స్కి వెళ్ళి కంప్లైంట్ చేశాడనేది ఆ రోజున ప్రధానమైనటువంటి గ్రడ్జి పెట్టుకుని ఆ రోజు చేయటానికి ప్రధాన కారణం అది. గ్రావెల్ మాఫియాకి అడ్డుకట్ట వేయాలి. ఇదేది సాక్షి పేపర్ కాదు, అదొక్కటే సాక్షి పేపర్. ఆదమరిస్తే ప్రాణాలు హరి పచ్చలతాడిపరు పక్కన ఒక రియాల్టర్తో కాంపౌండ్ వాళ్ళు కట్టించి పెద్ద లేఅవుట్ నిండా మట్టి నింపుతున్నారు. ఈ మట్టి ఎక్కడి నుంచి వస్తుందంటే వివిధ గ్రామాల్లో చెరువులన్నీ తవ్వేయడం, అక్కడికి తీసుకురావడం. నడి రోడ్డు మీద లారీలు పెట్టారు, యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి చూడండి. ఇది ఇతని అక్రమాలు. గతంలో మరో రాజపత్రిక అధికారంలో ఉన్నప్పుడు చూడండి, నీకిది నాకది. ఇది ఈనాడు పత్రిక, గతంలో శాసనసభ్యుడిగా ఈయన ఉన్నప్పుడు. ఎర్రమట్టి వారికి బంగారాన్ని పండిస్తుంది. ఇది రహదారి నిర్మాణాలకు పనులుగా ఎక్కువ ఉపయోగిస్తుంది. వీరి సోదరులు కూడా దగ్గరుండి అప్పట్లో నిబంధనలకు విరుద్ధంగా మట్టి తవ్వకాలు పట్టించుకొని అధికారులు చక్రం తిప్పుతున్న ఓ ప్రజాప్రతినిధి సోదరుడు నరేంద్ర గారి సోదరుడు రవికుమార్, పాపం వారు మరణించారు. వారు చేసినటువంటి అఘాయిత్యాలు గతంలో గ్రావెలు ఎలా తవ్వారో ఈనాడు పత్రికే రాసింది. ఇంతటితో ఆగలేదు. గ్రావెల్కి సంబంధించిన ఈ విషయాలైతే మరి గతంలో పల్నాడు నాయకుడు మన నాస్ సెంటర్లో ఎండోమెంట్స్ భూమిని ఆక్రమించినట్టుగానే దేవుడి భూమి ఎమ్మెల్యే మామకు కానుక పొన్నూరు అంబేద్కర్ సెంటర్కి దగ్గరలో నలభై సెంట్ల స్థలాన్ని ఎండోమెంట్స్ మీద ఇన్ఫ్లుయెన్స్ చేసి ముప్పై మూడేళ్లకి లీజు రాసుకుని వాళ్ళ మామగారి పేరు మీద పెట్టుకున్నాడు. దేవుడి సొమ్ము తిన్నవాళ్ళు ఎవరు బాగుపడినట్టు ఇంతవరకు ఎక్కడా చరిత్రలో లేదు.
వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా నేరుగా ఇంటికి డాక్యుమెంట్స్ పంపిస్తున్నామని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో అమలవుతున్న అర్బన్ ఆటో మ్యూటేషన్ విధానాన్ని అనగాని మంగళవారం Guntur లో పరిశీలించారు. ఇందులో భాగంగా అనగాని మాట్లాడుతూ ల్యాండ్ డెవలప్మెంట్ ఫీజు రద్దు చేశామని, దాని ద్వారా కేవలం పదిహేను నిమిషాల్లోనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తవుతుందని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో ఎనీవే రిజిస్ట్రేషన్లో అవకతవకలు జరిగాయని వాటిపై దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పదమూడు నెలల్లో రిజిస్ట్రేషన్ స్టాంప్స్లో పలు రకాల రిఫార్మ్స్ తీసుకొచ్చే పరిస్థితి. పదమూడు నెలల్లో దాదాపుగా పదమూడు రిఫార్మ్స్. మొట్టమొదటిది ఏదైతే ఒక ఎలివేటెడ్ రెడ్ క్లాత్ పోడియంస్ ఉన్నాయో దాని దాన్ని తీసేసి అందరూ సమానం అని చెప్పే విధంగా పోడియంలు తీసేసి ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయడంతో స్టార్ట్ చేస్తే వాట్సాప్ విధానం అవ్వచ్చు, అలాగే స్లాట్ల విధానం అవ్వచ్చు. అలాగే ఈరోజు మరి నూతనంగా ఒక అద్భుతమైన ప్రక్రియ ఏదైతే రిజిస్ట్రేషన్కి ఎవరైనా వస్తే చెక్ స్లిప్ దగ్గర నుంచి వారికి డాక్యుమెంట్ ఇచ్చే సమయం అంటే మేము మ్యాక్సిమంగా వన్ అవర్ అని చెప్పి చెప్పినప్పటికి కూడా ఈరోజు పదిహేను నిమిషాల ముప్పై సెకండ్లోనే మొట్టమొదటి డాక్యుమెంట్ వాళ్ళకి డెలివర్ చేయడం, ఇన్స్టెంట్గా ఏదైతే స్కానింగ్ చేసి కానీ ఈకే ఈకేవైసీ ఈ సిగ్నేచర్ తీసుకుని కానీ అన్నీ కూడా పదిహేను నిమిషాల్లో ఈ ప్రక్రియ పూర్తి చేసి డాక్యుమెంట్ ఇవ్వడం అంటే నిజంగా చాలా ఆనందమైనటువంటి విషయం. ఎందుకంటే సాంకేతికతను వాడుకుంటూ పారదర్శకంగా ఈ ప్రభుత్వం ఎన్నో సేవలు చేయాలి. అలాగే స్పీడ్ ఆఫ్ డూయింగ్ థింగ్స్ అనేది ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు కాబట్టి ఈ యొక్క ప్రక్రియ మేము మొదలుపెట్టడం జరిగింది. మీ అందరికీ తెలిసి గతంలో కూడా స్లాట్ బుకింగ్ సిస్టమ్ పెట్టాము. పది నిమిషాలకు ఒక స్లాట్ కింద గంటకి ఆరు స్లాట్లు ఇస్తాం. తద్వారా ఏమవుతుందంటే ఇప్పుడు కూడా రిజిస్ట్రేషన్ ఆఫీసులు బయట ఎవరూ లేకుండా, ఎక్కువ రష్ లేకుండా సమయానికి వారు వస్తే సమయానికి వారి పని పూర్తి చేసుకుని ఇతర పనులు చేసుకునే విధంగా కూడా వారికి సౌలభ్యంతో పాటు ఆఫీస్లో కూడా ఒక అడ్వాంటేజ్ ఉండే విధంగా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇట్లా పారదర్శకంగా వచ్చిన వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. వాట్సాప్ ద్వారా ఈరోజుకి దాదాపుగా లక్ష పద్నాలుగు వేల డాక్యుమెంట్లు మేము వినియోగదారులకు పంపించడం జరిగింది. అలాగే ఎనిమిది వేల యాభై ఐదు మ్యారేజ్ సర్టిఫికేట్లు, అంటే వారు దానికోసం తిరగకుండా వాట్సాప్ ద్వారా వారి ఇంటికే పంపించే విధానం, వాళ్ళు డౌన్లోడ్ చేసుకుని వారిని వాడుకునే విధానం, ఇది ఒక మంచి ప్రక్రియ. గతంలో మనం తెచ్చి డాక్యుమెంట్ కోసమో ఇంకో దానికోసమో తిరగటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయంగా ఉండేది. ఈ ప్రాజెక్ట్ కూడా ఈరోజు చేసినటువంటి పైలట్ ప్రాజెక్ట్ నాలుగు రిజిస్టర్ ఆఫీస్లో చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో గంట సేపు టైం పెడతా ఉన్నాం, కానీ దానికంటే చాలా తక్కువ సమయంలో అవుతా ఉంది కాబట్టి నిజంగా ఇది స్టార్ట్ చేసినందుకు మా డిపార్ట్మెంట్ కూడా నేను ఆఫీసర్లందరికీ కూడా నేను అభినందన తెలియజేసుకుంటా ఉన్నాను. పదిహేను నిమిషాలు అవటం అనేది కూడా తెలియజేస్తా ఉన్నాం. గత పరిపాలకులు పంతొమ్మిది ఇరవై నాలుగులో ఈ రోజు రిజిస్ట్రేషన్ అయ్యే వారితో కూడా వేరే ఎనీవేర్ రిజిస్ట్రేషన్ చేసేటువంటి కూడా ఉన్నాయి. మా మా దాఖలాలు వచ్చినాయి. అంటే ఎటు రిటైర్ రిటైర్ అయిపోతున్నాం కానీ దొంగ రిజిస్ట్రేషన్ చేసినా కూడా మా దా మా దృష్టికి వచ్చినాయి. అలాంటి మీద మేము శ్రద్ధగా చూస్తూ ఉన్నాం. ఎంతవరకు వీలైతే ఎక్కడ ఎక్కడ బేసిక్ రిజిస్ట్రార్ ఉంటారో అక్కడే చేసే విధంగా పెట్టమని చెప్తా ఉన్నాం. దాని మీద మేము అధ్యయనం చేస్తూ ఉన్నాం. గత పాలకుల సమయంలో చాలా ఫ్రాడ్ జరిగినాయి, ఈ మధ్య మాకు దృష్టికి వచ్చినాయి కాబట్టి తప్పకుండా వాటి మీద యాక్షన్ తీసుకుంటాం.
బీహార్లో గత రెండు నెలలుగా జరుగుతున్న ప్రత్యేక సమగ్ర సవరణని తక్షణమే నిలిపివేసి వలస కార్మికుల ఓటు హక్కుని కాపాడాలని మాజీ శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు డిమాండ్ చేశారు. అలాగనే రామన్నపేటలోని జన చైతన్య వేదిక కార్యాలయంలో మంగళవారం బీహార్ ప్రత్యేక సమగ్ర సవరణపై రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి అధ్యక్షతన వహించిన ఈ కార్యక్రమంలో లక్ష్మణరావు మాట్లాడారు. రాజకీయాలకు అతీతంగా ప్రజలకు ఓటు హక్కును కల్పించవలసిన భారతీయ ఎన్నికల సంఘం ప్రత్యేక సమగ్ర సవరణ ద్వారా ముప్పై రెండు లక్షల మంది వలస కార్మికుల ఓటు హక్కును హరించి వేయటం దుర్మార్గమని చెప్పారు.
వాస్తవంగా భారతదేశంలో ఎక్కడైనా సరే ఎన్నికల కమిషన్ చేయాల్సిన పని ఏంటి? ఓటర్లని ఎక్కువ చేర్చడానికి ప్రయత్నం చేయాలి. దానికోసం ప్రచారం అదంతా మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఇక్కడ బీహార్లో ఏం జరుగుతుంది? ఓటర్లని తీసేయడానికి ప్రయత్నాలు జరుగుతుంది. తీసేసే ఓటర్లు ఎక్కువ మంది ఎవరు? ఒకటి వలస కార్మికులు, రెండు మైనార్టీలు, మైనార్టీలు అల్పసంఖ్యాక వర్గాలకు చెందినటువంటి. కిందటిసారి ఎలక్షన్లో వాళ్ళు ఒక స్ట్రాటజీ వేశారు, అది కుదరలా. కిందటిసారి ఎలక్షన్లో మీకు తెలుసు కదా, ఈయన హైదరాబాద్ ఆయన సలావుద్దీన్ ఓవైసీ, ఆయన ఏదో పా ఎంఐఎం అని పార్టీ ఉంది, ఆ పార్టీని తీసుకెళ్ళి బీహార్లో ముప్పై చోట్ల నలభై చో యాభై చోట్ల పోటీ చేయించారు. చేయిస్తే ఎవరు చేయించారు? అధికారంలో ఉన్నటువంటి వాళ్ళే. ఆయన బీజేపీకి జూనియర్ పార్ట్నర్ అన్నమాట. ప్రతి చోట రెండు వేలు మూడు వేలు గెలవరు అక్కడ, రెండు వేలు మూడు వేలు వచ్చింది. ఆ రెండు వేలు మూడు వేలతోనే దాదాపు ఇరవై సీట్లు పదిహేను సీట్లు వాళ్ళు ఐదు వచ్చినాయి. మిగిలిన వాటిలో కోల్పోవటం అనేది జరిగింది. ఏమిటిది, ఎందుకు జరుగుతుంది? మీ అందరికీ తెలుసు, నరేంద్ర మోడీ అమిత్ షా ద్వయం భారతీయ జనతా పార్టీ. వాళ్ళ పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా అధికారంలో రావాలనుకోవడంలో తప్పేం లేదు, అందులో ఎవరైనా మనం హర్షిస్తాం. కానీ ఆ పార్టీ ప్రాబల్యం కొనసాగటానికి, ఆ పార్టీ సైద్ధాంతిక విధానాలు ముందుకెళ్ళటానికి ఒక్కో రాష్ట్రంలో ఒక్కో స్ట్రాటజీ అవలంబిస్తున్నారు. గోవాలో ఒక స్ట్రాటజీ ఉంటుంది, త్రిపురలో ఒక స్ట్రాటజీ ఉంటుంది. త్రిపురలో తెలుసు కదా మీకు, అప్పుడు వీళ్ళు గెలిచిన కొత్తలో తెల్లారేసరికి కాంగ్రెస్ పార్టీ మొత్తం బీజేపీలో చేరి. మహారాష్ట్రలో ఒక స్ట్రాటజీ ఉంటుంది, ఆంధ్రాలో ఒక స్ట్రాటజీ ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రాలో చూశారు కదా మీరు, మూడు ప్రాంతీయ పార్టీలు ముగ్గురు వాళ్ళకి అంటగాగేవాళ్ళే, ఎవరున్నా వాళ్ళకి పెద్ద నష్టమేమీ లేదు.
ఆ క్రమంలో యూపీ, బీహారు వాళ్ళకి క్రూషియల్ స్టేట్స్. వాస్తవంగా మొన్న రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలు మీ అందరూ పరిశీలించారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో కార్పొరేట్ మీడియా మొత్తం ఏం చెప్పింది? బీజేపీకి మూడు వందల యాభై సీట్లు, దాని పార్ట్నర్స్కి యాభై సీట్లు, నాలుగు వందల సీట్లతో స్వీప్ చేయబోతుంది. అది కనుక జరిగితే చాలా మార్పులు వస్తాయి భారతదేశంలో రాజ్యాంగంతో సహా. పెద్ద ఎత్తున అది ప్రచారం జరిగింది. ఎక్సెప్ట్ యోగేంద్ర యాదవ్ అన్ని కార్పొరేట్ ఛానల్స్ ఇదే చెప్పింది. కార్పొరేట్ అంటే మన ఎన్డీటీవీతో సహా ఇదే చెప్పింది. కానీ వాళ్ళ దిమ్మ తిరిగేలాగా నాలుగు వందలు మూడు వందల యాభై రాళ్ళు కదా, మెజార్టీ రెండు వందల నలభై వచ్చినాయి, మీకు తెలుసు. రెండు వందల నలభై వచ్చినాయి కాబట్టి అటు చంద్రబాబు నాయుడు మీద, ఇటు నితీష్ కుమార్ మీద ఆడ ఆధారపడాలి. ఇది వాళ్ళకి అసలు మింగులు మింగుడు పడని విషయం అన్నమాట. సో ఆ సీట్లు తగ్గడంలో కీలక పాత్ర పోషించిన రాష్ట్రాలు రెండు, ఒకటి యూపీ, రెండు బీహార్. ఇక్కడ మన ప్రాబల్యం ఉండాలి రాజకీయంగా. ఈ రెండు కీలక రాష్ట్రాలు, త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి, మళ్ళీ మన ప్రభుత్వం ఏర్పడాలి. మన ప్రభుత్వం అంటే బీజేపీ, జేడీయూ ప్రభుత్వం ఏర్పడాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.